హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టం చెప్పండి? మాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. సో రెండు మూడు రోజులు బట్టి పిల్లలైతే అడుగుతున్నారు పానీపూరి కావాలని చెప్పి. సరే బయట నుండి తేవడం ఎందుకు, మనమే చేసేద్దాం కదా అని చెప్పేసి నేనైతే ఈరోజు పానీపూరి అయితే చేస్తున్నాను అనమాట. చేసినప్పుడు ఊరుకునే ఉంటామా, అందుకోసమని వీడియో కూడా తీసేస్తున్నాను. మీరు అందరూ కూడా చూసేయండి. చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. నిజం చెప్పాలంటే బయట కొనేదానికన్నా ఎంతో టేస్టీగా హైజీనిక్గా మనమైతే చేసుకోవచ్చు కదా. అందుకోసమని ఈరోజైతే పానీపూరి అయితే చేసేస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా దుంపలు నీట్గా కడిగేసి కట్ చేసేసి ఈ విధంగా అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను అనమాట. ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ చేసేసుకుంటే మనకి పని అనేది ఈజీగా ఉంటుందన్నమాట. సో ముందైతే దుంపలు ఉడకబెట్టేస్తాను. ఆ తర్వాత ఇంకొక గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసి మరిగించుకుందామండి. మనం రవ్వ కలుపుకోవాలన్నమాట వేడి నీళ్ళతోనే. సో ఎంత వాటర్ పడుతుందని చూసుకొని అంత వాటర్ అయితే మరిగించి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు కప్పుల వరకు నేను ఉప్మా రవ్వ అయితే తీసుకున్నానండి. ఈ రెండు కప్పుల రవ్వకే మనకి చాలా పానీపూరీలు అయితే వచ్చేస్తాయి అనమాట. సో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసి దాన్ని బట్టి మీరైతే చేసుకోండి. నాకైతే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా సరిపోయి ఇంకా మిగిలిపోయాయి అనమాట. అన్ని పానీపూరీలు అయితే వచ్చాయి. సో ఆ రెండు కప్పుల రవ్వలో ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. అలాగే టేస్టీ సరిపడినంత ఉప్పు కూడా వేసేసి ఒకసారి అయితే రెండు మిక్స్ చేసేసుకుందాం. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా యూజ్ చేయొచ్చు, మీ ఇష్టం అది. నేనైతే మైదా చా అసలు వాడడానికి ఇష్టపడను అనమాట. మా ఇంట్లో ఎప్పుడు మైదా దేనితోని కూడా వాడను. మైదా పిండి ప్లేస్లో ఏ చేయాలనుకున్నా సరే నేను గోధుమ పిండే వాడుతాను అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఆ ప్లేస్లో గోధుమ పిండి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత అయితే కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. వేడిగా ఉంటుంది కాబట్టి ముందైతే స్పూన్తో కొంచెం కలుపుకున్న కలుపుకుంటున్నాను. కానీ ఎంత కలిపినా కానీ మన స్పూన్తో అయితే అంత బాగా మిక్స్ అవ్వదు కాబట్టి కొంచెం చేత్తోనే నెమ్మదిగా అటు ఇటు మిక్స్ చేస్తూ బాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఎలా అంటే మనకి చపాతీ పిండి ఎలాగైతే రెడీ అవుతుందో సేమ్ అలాగే రెడీ చేసుకోవాలన్నమాట. చపాతీ ముద్దలాగా బాగా ప్రెస్ చేస్తూ బాగా మనం మిక్స్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు పానీపూరి వాటర్ కోసం అనమాట. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోనే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నాను. అలాగే స్పైస్ కోసం ఒక రెండు అంటే రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. ఎక్కువ వేసామంటే కనుక మనకి ఘాటు ఎక్కువైపోతుందండి, తినడానికి అంతా బాగోదనమాట. అయితే కాస్త మిక్సీ చేసేస్తున్నాను. ఈ లోపు అయితే చిన్న చింతపండు అనమాట. నిమ్మకాయ కన్నా ఇంకా చాలా చాలా తక్కువ, మీరు చూస్తూనే అర్థమైపోతుంది కదా, అంత తక్కువ చింతపండు అయితే నేను నానబెట్టుకున్నాను. ఎందుకు ఇంత తక్కువ అంటే చింతపండు అయితే ఎక్కువ వేసుకోవచ్చండి. కాకపోతే చింతపండు కూడా అంత ఎక్కువగా తినడం మనకి అంత మంచిది కాదు కాబట్టి అలాగని దాన్ని అవాయిడ్ చేయలేము ఇందులో, ఎందుకంటే మనకి టేస్ట్ ఆ వాటర్లోనే ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకున్నాను. మిగిలిన బ్యాలెన్స్ నేను పులుపు కోసం అయితే నిమ్మకాయ అయితే వాడేద్దాం కదా అని చెప్పేసి కొంచెం ఎంతవరకు రసం వస్తే అంత రసం తీసేసుకొని అందులో కాస్త వాటర్ వేసేసుకున్నాను సరిపోయినంత. అందులోనే మనం ముందుగా మిక్స్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ కూడా అందులో వేసి కలిపేసుకున్నాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు అనమాట. ఉప్పు వేసేసిన తర్వాత అయితే కొంచెం చాట్ మసాలా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. అది కూడా వేసేసిన తర్వాత అయితే ఇప్పుడు పులుపు కోసం చెప్పాను కదా, కొంచెం నిమ్మకాయ అయితే వేసుకుంటున్నాను అనమాట. మీరు చింతపండు పులుపే కొంచెం ఎక్కువ ఉందంటే కనుక నిమ్మకాయ వేసుకోకపోయినా పర్వాలేదు. నేను చింతపండు పులుపు కొంచెం తక్కువ వేసాను కాబట్టి నిమ్మకాయ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక్కసారి అయితే నేను టేస్ట్ చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఉప్పు పులుపు ఏమైనా సరిపోతే కనుక ఉప్పు కావాలంటే ఉప్పు, లేదా నిమ్మకాయ ఏదో ఒకటి వేసేసుకొని బ్యాలెన్స్ చేద్దాం కదా అని చూశాను. కాకపోతే నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి ఇప్పుడు మనకు వాటర్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి దీని అయితే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి దుంపలు ఉడికిపోయండి, చక్కగా ఉడికిపోయి దాని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఎప్పుడైనా మూత తీయండి. లేదంటే కనుక మన చేతి మీదకి ఆ ప్రెషర్ వచ్చి ఆవిరి అనేది కొట్టి చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. సో నాకు మొత్తం ప్రెషర్ పోయిన తర్వాత ఈ విధంగా తీసేసి చక్కగా వాటికి తొక్కలన్నీ తీసేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. దీన్ని చక్కగా మనం ఒక మ్యాషన్ ఏదైనా ఉంటే దాంతో చక్కగా మెదిపేసుకుంటే మనకి ఎక్కడ కూడా బంగాళదుంప గడ్డలా లేకుండా మెత్తగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. పానీపూరి అదే పూరీల మధ్యలో పెట్టుకోవడానికి స్టఫింగ్ అనమాట. సో ఇదైతే చక్కగా కలిపేసుకున్నాను ఇదంతా కూడా. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం టేస్టీ సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం అనమాట. కారం కూడా ఎంత తినగలరో అంత, నేనైతే ఒక స్పూన్ మీద కొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం గరం మసాలా అనమాట లైట్గా వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది, ఇష్టమైతే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఆ తర్వాత చాట్ మసాలా అనమాట, అదొక స్పూన్ వేసుకొని చక్కగా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనకి స్పూన్తో వీలు లేకపోతే కనుక చేత్తోనే చక్కగా కలిపేసుకుందాం ఇదంతా కూడా.
ఇదంతా
బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోనే ఇంకొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది కదా తినేటప్పుడు. దానితోటి మా పిల్లలు కూడా కొత్తిమీర ఎందులోనే వేస్తే ఇష్టంగా తింటారనమాట. అందుకోసమని కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇదంతా కూడా చక్కగా కలిపేసుకుందాం. ఇదైతే మీకు ముద్దగా అనిపిస్తుంది అంటే కనుక ఇందులో కొంచెం పానీపూరి వాటర్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ వాటర్ మిక్స్ చేసుకొని కొంచెం లూజ్గా కూడా చేసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలాగా. సో ఇప్పుడైతే ఈ స్టఫింగ్ బంగాళదుంప కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే పానీపూరి వాటర్ అయిపోయింది, బంగాళదుంప కర్రీ అయిపోయింది. ఇంకా లాస్ట్గా ఇంకా పూరీలు చేసేసుకోవడమే ఆలస్యం. మనకి చాలా తక్కువ టైంలో అయిపోద్దండి అంతా కూడా. అవి రెండు రెడీ చేసి పెట్టేసుకున్నాం అంటే కనుక చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి పానీపూరీలు అనమాట. పూరీలు చక్కగా ఈ విధంగా ఒక పెద్ద సైజు ఉండ అయితే తీసేసుకొని పలాచగా పాముకోవాలన్నమాట. ఎంత పలచగా వీలైతే అంత పలచగా పామేసుకోండి. ఎప్పుడైనా మీరు ఒక రోల్ చేయండి, అదండి ఒక చపాతీ చేయండి, బాగా పలచగా పామేసి చేయండి. అది వేయించండి. వేయించిన తర్వాత మీకు పొంగుతున్నాయి కానీ అవి దలసరిగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి అలా మీకు ఏమైనా అనిపిస్తే కనుక నెక్స్ట్ సారి ఇంకొంచెం పలచగా పావండి. మీరు ఆ పావిన దాంట్లోనే పానీపూరి అనేది టేస్ట్ అనేది దాగి ఉంటుంది అనమాట. అంటే క్రిస్పీగా రావాలా మెత్తగా రావాలనేది మీరు పావిన దాన్ని బట్టే ఉంటుందన్నమాట. ముందు ఒకసారి పావండి, ఒకవేళ సరి రాలేదంటే కనుక మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఏవైతే పావేసిన పూరీలు ఉన్నాయో వాటిని ఇంకొకసారి ఒత్తియండి, గట్టిగా పామేసి తర్వాత మళ్ళీ రౌండ్గా షేప్ అయితే చేసేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకోండి. పక్కా మీకు చాలా బాగా క్రిస్పీ పానీపూరీలు అయితే వస్తాయి అన్నమాట. సో అది ఒకటి మర్చిపోకండి, అంతే తప్ప పొంగుతున్నాయి కానీ మెత్తగా ఉంటున్నాయి దలసరిగా ఉంటున్నాయి మటుకు మీరు ఫీల్ అయ్యి పక్కనైతే పెట్టేయద్దు. ఇంకొకసారి వాటిని ఇంకొంచెం పలచగా పామేసి పూరీలు అయితే చేసేసుకోండి. చాలా బాగా పానీపూరీలు అయితే వస్తాయి అన్నమాట. వేయించినప్పుడు కూడా లైట్ కలర్ కాకుండా ఇంకొంచెం డార్క్ కలర్ వేయించుకుంటే మనకి ఎక్కువసేపు వరకు అవి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కొంచెం లైట్ కలర్ వేయించామంటే కనుక కొంచెం తొందరగానే తొందరగా అంటే ఒక గంట రెండు గంటల్లోనే మనకి మెత్తబడిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంచెం కలర్ బాగా వేయించుకున్నారనుకోండి క్రిస్పీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్నమాట. సో నేనైతే పానీపూరీలు చక్కగా ఈ విధంగా చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్ తీసేసుకొని పానీపూరి అలాగే కర్రీ, వాటర్ ఇంకా ఉల్లిపాయలు వేసుకొని తినేయడమే ఆలస్యం. మీకు ఎలా అనిపించింది చెప్పండి? పానీపూరి అనేది చాలా బాగుంది కదా. పిల్లలు అడిగారంటే మీరు అప్పుడప్పుడు తప్పవు కదండి ఇలాంటివి. మనం బయటికి వెళ్ళామంటే ఖచ్చితంగా పానీపూరి బండి దగ్గర అయితే ఆగుతూనే ఉంటారు కదా. అప్పుడప్పుడు తినేటప్పుడు ఎప్పుడో ఒకసారి అన్న ఇంట్లో చేసి పెట్టాలి కదా, అందుకోసం అని చెప్పి అనమాట. సో వీడియో ఎలా అనిపించింది నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోదు. మీరు లైక్ చేస్తే నా వీడియో పది మందికి షేర్ అవుతుంది అనమాట. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా అనిపించింది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోతే. Thank you for watching. నమస్తే, బాయ్.